ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనామపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానః శృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఆత్మప్రియ బంధువులైనటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ధృతరాష్ట్రుండు గాంధారీ విదుర సహితుండై హిమవత్పర్వత దక్షిణ భాగంబున ఒక్క మునివనంబున కుంజని తొల్లి సప్తర్షులకు సంతోషంబు సేయు కొరకు ఆకాశగంగ ఏడు ప్రవాహంబులై పొరిన పుణ్యతీర్థంబునం కృతస్నానుండై యథావిధి హోమంబునరించి జలభక్షణంబు గావించి సకల కర్మంబులు విసర్జించి విఘ్నంబులం చందక నిరాహారుండై ఉపశాంతాత్ముండై పుత్రార్థదారైషణంబులు వర్జించి విన్యస్తాసనుండై ప్రాణంబుల నియమించి మనస్సహితంబులైన చక్షురా చక్షురారి చక్షురాదీంద్రియంబుల ఆరింటిని విషయంబులం ప్రవర్తింపనీక నివర్తించి హరి భావన చే ధారణా యోగంబు వహించి రజసత్వతమో రూపంబులగు మలంబుల మూటిని హరించి మనంబు అహంకారాస్పదంబైన స్థూల దేహంబు వలనం పాపి బుద్ధి యందు ఏకీకరణంబు చేసి అట్టి విజ్ఞానాత్మను దృశ్యాంశంబు వలన వియోగించి క్షేత్రజ్ఞుని యందు పొందించి దృష్టంబైన ఈశ్వరుని వలన క్షేత్రజ్ఞం క్షేత్రజ్ఞం బాపి మహాకాశంబుతోడ ఘటాకాశముంగల్పు కైవడి ఆధారభూతంబైన బ్రహ్మమందు కలిపి లోపలి గుణక్షోభంబును వెలుపలి ఇంద్రియ విక్షేపంబును లేక నిర్మూలిత మాయా గుణవాసనుండగుచు నిరుద్ధంబులగు మన చక్షురాదీంద్రియంబులు కలిగి అఖిలాహారంబులను వర్జించి కొరడు చందంబునా. మీ పెత్తండ్రి ధృతరాష్ట్రుడు గాంధారి విదురులతో కలిసి హిమవత్ పర్వతానికి దక్షిణంగా ఉన్న మునుల తపోవనానికి వెళ్ళాడు అని ఎవరు చెప్తున్నారు? నారదుడు చెప్తున్నాడు. గాంధారి, ధృతరాష్ట్రుడు, విదురు ముగ్గురు. ఆ యొక్క ధృతరాష్ట్రుడు మీ పెద్ద తండ్రి ఆ ధర్మరాజ మహారాజా ధృతరాష్ట్రుడు గాంధారి విదురులతో కలిసి హిమవత్ పర్వతానికి దక్షిణంగా ఉన్న మునుల తపోవనానికి వెళ్ళాడు. అక్కడ పూర్వము సప్త మహర్షుల సంతోషం కోసం ఆకాశగంగ ఏడు పాయలుగా ప్రవహించింది. సప్తశ్రోతమనే ఆ పుణ్యతీర్థములో మీ తండ్రి గారు మూడు వేళలా స్నానం చేస్తూ యథావిధిగా అగ్నికార్యం ఆచరిస్తూ నిరాహారుడై కేవలం జలం మాత్రమే స్వీకరిస్తూ సకల కర్మలు పరిత్యజించి నిరాటంకంగా ప్రశాంత చిత్తుడై ఈషణత్రయాన్ని విసర్జించి ఆ యొక్క దర్భాసనాసీనుడై జితేంద్రుడై సత్వరజస్తమో గుణాల మాలిన్యాన్ని పోకార్చి తదేక ధ్యానముతో శ్రీహరిని చింతిస్తూ ఉన్నాడు.
ఆ విధముగా ఆయన ఆయన తన మనస్సును అహంకారానికి ఆలవాలమైన స్థూల దేహం నుంచి సమైక్యం చేశాడు. అట్టి విజ్ఞానాత్మకమైన బుద్ధిని విషయాల నుంచి బుద్ధి యందు మళ్లించి ఆత్మయందు సంలగ్నం చేశాడు. అట్టి ఆత్మను మహాకాశములో ఘటాకాశాన్ని కలిపినట్టు సమస్త జగత్తుకు ఆధారభూతుడైన పరమాత్మలో సంలీనం చేశాడు. ఇప్పుడు మీ తండ్రి అంతరింద్రియ బాహ్యేంద్రియాల సంక్షోభం లేకుండా మాయను నిరోధించి వాంఛలను నిర్మూలించి స్థాణువు వలె పర్ణశాల లోపల ఉన్న వేదికపై నిశ్చలంగా ఆసీనుడై ఉన్నాడు. ఏం దీని అంతరార్థం ఏమిటి? ఎటువంటి ఘట్టం పెట్టాడయ్యా పోతన? విబుధవరుల చేత విన్నంత కన్నంత, నేను ఏమైతే విన్నానో, నేమే ఏమైతే చూశానో, విబుధవరుల చేత విన్నంత కంతంత తెలియవచ్చినంత తేటపరుతూ అన్నాడు పోతన గారు. సో ధృతరాష్ట్రుడు అంటే ఎవరండి? మనలో ధర్మం లేకుంటే మనమే ధృ మానవులంతా ధృతరాష్ట్రులే. నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు. భార్య, పిల్లలు, కొడుకు, కూతురు, అల్లుడు, కోడలు, బిడ్డలు, మనుమలు, మునిమనులు, వీళ్ళ మీద ఎక్కువ మమకారము, ఆస్తుల మీద మమకారము. సంసారంలో చూడండి, ఆశ ఆశకు దానికి ఇంకా అంతు ఉండదు. వయసు పెరిగే కొద్దీ డబ్బు పైన ఆశ పెరుగుతుంది. డబ్బు సంపాదించడం ఎవరికైనా ఉంటుంది. మనిషి బతకాలంటే డబ్బు కావాలి, కానీ ధర్మంగా సంపాదించు, నీతిగా సంపాదించు, నిజాయితీగా సంపాదించు. ఈశ్వరుడిచ్చిన దాంట్లో తృప్తిపడు. ఈశ్వరునికి అర్పించి నీ కర్మలన్నీ, నువ్వు ఏ పని చేసినా ఆయన మీద ఆయన ఆయన మీద భారాన్ని వేసి ధర్మంగా సంపాదించు, తప్పు లేదు. డబ్బు సంపాదించడంలో తప్పు లేదు. కాబట్టి నోరు తెర నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పకుండా, ధర్మాన్ని తప్పకుండా నీతిగా ఉండాలి. ఎవడైతే ధర్మం తప్పుతాడో వాడే ధృతరాష్ట్రుడు. కానీ ఆయన ఏం చేశాడు? రాజ్యమంతా పోయిన తర్వాత దాన్ని ధర్మరాజు చేజిక్కించుకున్నాడు. ఎందుకు చేజిక్కించుకున్నాడు? ధర్మం తప్పినారు కాబట్టి కృష్ణుని ఆదేశంతో పాండవులు కౌరవులందరినీ సంహరించారు. లాస్ట్ ధృతరాష్ట్రుడు గాంధారి ఇద్దరు కలిసి విదురునితో హిమవత్ పర్వత ప్రాంతానికి వచ్చాడు. వచ్చి సప్తశ్రోతం అనే పుణ్యతీర్థములో ఉన్నారు అని నారదుడు చెప్తున్నాడు. అయ్యా, ఆడ అగ్నికార్యం చేస్తూ, అంటే హోమాలు చేస్తూ, జలం మాత్రమే స్వీకరిస్తూ, అన్ని పనులు వదిలేసి, అంటే సకల కర్మలు పరిత్యజించి, దర్భాసనాసింటే దర్భ వేసుకొని, ఆ ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని, సత్వరజస్తమో గుణాలను అంటే ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని, ఆ బుద్ధి మనసు భగవంతుని వైపు కేంద్రీకరించి హృదయములో ఆ యొక్క శ్రీహరిని ధ్యానిస్తూ ఉన్నాడు. శ్రీహరి అంటే ఎవరు? ఆయనే ఈశ్వరుడు, ఆయనే రాముడు, ఆయనే కృష్ణుడు.
ఒకే పరబ్రహ్మం, పేర్లు వేరే, కరెంట్ ఒకటే, బల్బులు వేరే. శ్రీహరిని ధ్యానిస్తూ ఉన్నాడు, చింతిస్తూ ఉన్నాడు, విచారం చేస్తూ ఉన్నాడు. అంటే మనం కూడా హృదయంలో రమణ భగవానుడు దక్షిణామూర్తిని ఎప్పుడు ఒకే ఆత్మతత్వంలో రమణులు ఏ విధంగా రమణ మహర్షి అరుణాచలంలో ఆ ఆయన ఉండే రోజుల్లో ఎప్పటికీ ఇప్పటికి కూడా ఉన్నాడు రమణ భగవానులు. ఎక్కడున్నాడు? మన హృదయంలో రమణ భగవాను స్మరణ చేస్తే నీలో కనిపిస్తాడు ఆయన. కళ్ళు మూసుకొని ఓం నమ శివాయ అని అనుకోండి, నీ లోపల నీ లోపల నీ హృదయంలో రమణులు సాక్షాత్కరిస్తారు. ఉమ్. ఆయన చెప్పాడు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, అంతటా నేను. అంటే ఆత్మరూపమే రమణ భగవానుడు, ఆ ఆత్మే ఈశ్వరుడు. మనలో ఉన్నాడు, మన బయట ఉన్నాడు. కాబట్టి నిరంతరం ఆ దక్షిణామూర్తి ధ్యానములో రమణ భగవానుడు ఉంటాడు. ఆ కాళీమాత ధ్యానములో రామకృష్ణ పరమహంస ఉంటాడు. ఆ కృష్ణ భగవాను ధ్యానములో అరవిందులు ఉంటాడు. ఆ పరబ్రహ్మ ధ్యానములో సదాశివ బ్రహ్మేంద్ర స్వామి ఉంటాడు. కాబట్టి ఈ విధంగా వీర బ్రహ్మేంద్ర స్వామి, వేమన ఎటువంటి మహానుభావులు ఈ భారతదేశ గడ్డ మీద వెలిశారండి. కాబట్టి ఈయన ఇంద్రియాలనన్నీ అదుపులో పెట్టుకొని భగవంతుని ధ్యానిస్తూ అహంకారం లేకుండా బుద్ధిని విషయాల నుంచి బుద్ధి యందు మళ్లించి, అంటే విజ్ఞానాత్మకమైన బుద్ధిని విషయాల నుంచి మళ్లించి ఆత్మ యందు సంలగ్నం చేశాడు. అంటే మనలో ఉండే ఆత్మ పరమాత్మలో చేరడమే ఉపాసన. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మనో రూపకల్పన. మానవ దేహం ఎందుకు వచ్చింది? ఉపాసన ద్వారా మనలో ఉండే పరబ్రహ్మాన్ని ఈశ్వరుడు ఐక్యం చేయడం, అంటే మనలో ఉండే ఆత్మను పరమాత్మలో చేర్చడం. కాబట్టి మనలో క్షేత్రజ్ఞ రూపంలో ఈశ్వరుడు ఉన్నాడు, ఆత్మరూపంలో ఈశ్వరుడు ఉన్నాడు. ఆయన ఉన్నాడు కాబట్టి నీ కన్ను కనిపిస్తుంది, నువ్వు మాట్లాడుతున్నావు, నీ ముక్కు వాసన చూస్తుంది, నువ్వు తింటే అరిగించుకుంటున్నావు, ఇంద్రియాలు నీకు తెలుస్తున్నాయి, నిద్రపోయినా లేచినా నువ్వు ఏం పని చేస్తానే నీకన్నీ తెలుస్తున్నాయి. కాబట్టి ఆ చైతన్యం ఉంటే శివం, అది మన నుంచి వెళ్ళిపోతే శవం. కాబట్టి ధృతరాష్ట్రుడు హిమవత్ పర్వత ప్రాంతాలకు ఏగాడంటే ఎన్ని రోజులు సంసారంలో ఉంటావు, ఒకరోజు వెళ్ళిపోతుంది దేహం. ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడే మనసా, ఉరికి ఉత్తరాన వల్ల కాటిలోన నీ ఇల్లు ఉన్నదే మనసా, నీకెందుకే అంత అలుసా. యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఇంకా ఎక్కువ వ్యామోహం పెట్టుకోకుండా ఈశ్వరుని ధ్యానిస్తూ ధృతరాష్ట్రుడు ఏ విధంగా హిమవత్ హిమవత్ పర్వత ప్రాంతాలకు వెళ్ళాడో, నువ్వు ఇంట్లోనే ఉండు, భగవంతుని వైపు దృష్టి పెట్టు, వ్యవసాయం చెయ్యి, వ్యాపారం చెయ్యి, ఉద్యోగం చెయ్యి, ఇంటిని పిల్లలను వదలాకు, చక్కగా ఇంట్లోనే ఉండి నీ పనులు నువ్వు చేసుకుంటూ ఈశ్వర ధ్యానం చేసుకో హృదయంలో. చక్కగా రమణ భగవాన్లు అన్నాడు, నువ్వు ఇండ్లు వదిలి పోవలేదయా ఎక్కడెక్కడికో, నువ్వు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా మనస్సును జయించన్నాడు. కాబట్టి మన మనస్సు, ధృతరాష్ట్రుడు ఎక్కడ పెట్టాడు మనస్సు? శ్రీహరి మీద కేంద్రీకరించాడు. కాబట్టి ఆత్మను మహాకాశములో ఘటాకాశాన్ని కలిపినట్టు. ఘటం అంటే మనమే, మనలో ఆత్మ ఉందండి. మనలో ఉండే ఆత్మను ఎట్లా కలపాలి?
జగత్తులో అంటే ప్రపంచములో మనలో ఉండే ఆత్మను పరమాత్మతో లయము చేయడం, పరమాత్మతో కలపడం. అంటే ఎట్లా? ఒక ఆసనంలో కూర్చొని చక్కగా ఓం నమఃశివాయ, కళ్ళు మూసుకొని ఓం నమఃశివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీమాత్రే నమః, లేక గాయత్రి మంత్రము గాని, మృత్యుంజయ మహామంత్రము గాని, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఏదో ఒక మంత్రం తీసుకొని నిరంతరం హృదయంలో ధ్యానిస్తూ ఉంటే మన ఆత్మ పరమాత్మలో చేరుతుంది. అట్లా ధృతరాష్ట్రుడు హిమవత్ పర్వత ప్రాంతాల్లో ఆత్మను ఘటాకాశాన్ని, మహాకాశములో ఘటాకాశాన్ని కలిపినాడంటే మనలో ఉండే ఆత్మను మహాకాశంలో కలిపాడు. జగత్తుకు ఆధారభూతుడైన పరమాత్మలో సంలీనం చేసినంటే మనలో ఉండే ఆత్మను పరమాత్మలో కలపడానికే మనకు భక్తి అవసరం. భగవద్గీత, భాగవతం, ఉపనిషత్తులు, గాయత్రి మంత్రం, విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం, లలితా సహస్రనామం ఇవన్నీ ఎందుకు వచ్చాయి? మనలో ఉండే ఆత్మను, మనలో ఉండే పరబ్రహ్మను, మనలో ఉండే పరమాత్మను శివుడని పిలుస్తావా, రాముడని పిలుస్తావా, కృష్ణుడని పిలుస్తావా, వెంకటేశ్వరుడని పిలుస్తావా, నరసింహస్వామిని పిలుస్తావా, సత్యనారాయణ స్వామిని పిలుస్తావా, సుంకులమ్మ అంటావా, పోలేరమ్మ అంటావా, రాజరాజేశ్వరి అంటావా, దుర్గ అంటావా? నువ్వు ఏ పేరన్నా పెట్టు. అమ్మవారుగా ధ్యానించు, శివునిగా ధ్యానించు, రామునిగా ధ్యానించు, కృష్ణుడిగా ధ్యానించు, ఏదో ఒక రూపాన్ని పట్టుకో. ఒక పడవ మీద కాలు పెట్టు, రెండు పడవల మీద కాళ్ళు పెడితే కింద పడి చస్తావు. కాబట్టి ఒక్కరిని నమ్ముకో, ఒక రూపాన్ని నీ హృదయంలో, శివలింగాన్ని నీ హృదయంలో పెట్టుకో, ఓం నమ శివాయ. శ్రీచక్రాన్ని నీ హృదయంలో పెట్టుకో, ఓం శ్రీమాత్రే నమః. చూడండి, నీకు నచ్చిన రూపాన్ని, నీకు నచ్చిన మంత్రాన్ని, నీ ఇష్టం. కాబట్టి ఆ విధముగా ధృతరాష్ట్రుడు ఏ విధంగా ఆయన ఆత్మను మహాకాశములో ఆ యొక్క ఘటాకాశాన్ని కలిపినాడంటే మనలో ఉండే ఆత్మను పరమాత్మలో కలపాలి. ఆధారభూతుడైన పరమాత్మలో సంలీనం చేశాడు. ఇప్పుడు మీ తండ్రి అంతరింద్రియ బాహ్యేంద్రియాల సంక్షోభం లేకుండా మాయను నిరోధించి వాంఛలను నిర్మూలించి. చూడు, అంటే మనిషి మనిషి ఎప్పుడు తప్పు చేస్తారండి? ఇంద్రియాలు అదుపులో ఉండవు. కాబట్టి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఉదయం నుండి సాయంత్రం వరకు నిన్ను ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి, ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. ఎవరైతే ఇంద్రజిత్తు కాదు గొప్ప, ఇంద్రియజిత్తు గొప్ప అంటాడు మా గండి రామకృష్ణానంద స్వాముల వారు. సో కడప జిల్లా వేంపల్లె దగ్గర పాపాగ్ని తీరాన శ్రీ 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 భూమానంద ఆశ్రమాధిపతులు బ్రహ్మలీన శ్రీ రామకృష్ణానంద స్వాముల వారు ఆయన ఉపన్యాసాల్లో భాగవత సుధా, భాగవత గంగ ఆయన గ్రంథాల్లో చెప్తూ ఉంటాడు. ఇంద్రజిత్తు కాదు గొప్పయ, ఇంద్రియ జిత్తు. ఎవడైతే ఇంద్రియాలు అదుపులో పెట్టుకుంటాడో. కాబట్టి సంసారంలో ఉంటూ ఇంద్రియాలు అదుపులో పెట్టుకో, కోపం లేకుండా, ఇతరులపైన ఆవేశం లేకుండా మంచి మనస్సు పెట్టుకొని నీ పనులు నువ్వు చేసుకుంటూ ధర్మాన్ని తప్పకుండా నోరు కంట్రోల్ పెట్టుకొని మంచి మాటలే సత్యమే, సత్యమేవ జయతే, ధర్మమే, ధర్మాన్ని పట్టుకొని సంసారములో మునిగి తేలుతూ ఉన్నా కానీ ధర్మాన్ని వదలకూడదు. ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ ఈశ్వరుడు ఉంటాడు. కాబట్టి ఆయన ఎట్లున్నాడు? అంతరింద్రియ బాహ్యేంద్రియాలు అంటే లోపల బయట ఇంద్రియాలు అదుపులో ఉన్నాయి ఆయనకు. సంక్షోభం లేకుండా మాయను నిరోధించాడు. అంటే మాయ అంటే ఏమిటి? ఈ సంసారమే నాకు శాశ్వతం అనుకుంటే మాయ. ఈ సంసారం ఒకరోజు వదిలిపోతుందని ఆలోచన చేసి, ఈ దేహం ఉండదని ఆలోచన చేసి మనలో ఉండే ఆత్మ పైన, ఈశ్వరుని పైన మనం దృష్టి పెట్టాలి. అదే మాయను నిరోధించడం అంటే. వాంఛలు అంటే కోరికలు లేకుండా నిర్మూలించి స్థాను వలె సర్వశర్వ శివస్థాను అంటాం విష్ణు సహస్రనామంలో. స్థాను వలె అంటే కదలకుండా, అరుణాచల పర్వతం కదలకుండా ఉంటుంది. అంటే ఆత్మ. ఆత్మకి ఏం పేరండి? అచలం అంటాం, ధ్రువం అంటాం, కూటస్థం అంటాం. అచలమన్నా కూటస్థమన్నా ధ్రువమన్నా ఆత్మన్నా ఒకటే. కదలకుండా ఉదయము సాయంత్రము ఒక ఆసనములో కూర్చుని మనం సంసారంలో ఉండి కూడా సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకో అని మా గండి రామకృష్ణ స్వామి వారు ఎప్పుడు చెప్తుంటారు. సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకో, నువ్వు ఏ పనైనా చెయ్యి, ఈశ్వరుడు వదలాకు. కాబట్టి అట్టా స్థానం వలె పర్ణశాల లోపల ఉన్న వేదికపై నిశ్చలముగా ఆసీనుడై ఉన్నాడని ఈ విషయాలన్నీ ధర్మరాజుకు నారద మహర్షి చెప్పడం జరిగింది. చూడండి, ఎటువంటి విషయాలు సత్పురుషులను ఆశ్రయిస్తే ఇంతేనండి, ఇటువంటి విషయాలు చెప్తారు. ఉటజాంతస్థల వేదికన్యతుడై ఉన్నాడు ఏడాదిగా, ఇటపై నేనవనాడు ఇటపై ఏనవనాడు మేన్ విడువగా నిత్యాగ్ని యోగాగ్ని తత్పటు దేహంబు దహింపచూచి నియమ ప్రఖ్యాత గాంధారి ఇట్టట్టువో వల్లక ప్రాణవల్లభునితో అగ్నింపడున్ భూవర. అంతట వారల మరణము వింతయగుచు చూడబడిన విదురుడు చింతా సంతాపమొదవ ప్రీత స్వాంతుడై తీర్థములకు జనియడు వదిప అని విదురాదుల వృత్తాంతం మంతయు ధర్మనందనుని కెరింగించి తుంబురు సగితుండైన నారదుండు స్వర్గంబునకు నిర్గమించిన వెనుక ధర్మజుండు భీమును చూచి ఇట్లనియే. అయ్యా నారద మహారాజా, నారదుడు చెప్తున్నాడు, మహారాజా ధర్మరాజా, మీ తండ్రి ధృతరాష్ట్రుడు నేటికి ఐదవ నాడు యోగాగ్నిలో దేహత్యాగం చేయటానికి సంసిద్ధుడై ఉన్నాడు. ఆ విధముగా ఆయన యోగాగ్నిలో దగ్ధం కావటం చూసి మహాపతివ్రతైన గాంధారి నిస్సంకోచంగా తన ప్రాణేశ్వరునితో పాటు ఆ పావక జ జ్వాలల్లో పడి భస్మం అయిపోతుంది. అంటే యోగాగ్నిలో అంటే నేటికి ఐదవ నాడు, ఖచ్చితంగా ఐదవ రోజు దేహత్యాగం చేయడానికి సిద్ధమైనడు. దేహం నిలబడుతుందండి. దేహినో అస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తికి ధీరస్తత్రణ ముఖ్యత అని సాంఖ్యయోగంలో ఏ విధంగా కృష్ణ భగవానుడు అర్జునునికి ఈ దేహాలు నిలబడవు, దేహము శాశ్వతము కాదు, ఆత్మ ఒక్కటే శాశ్వతమని దేహత్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. ఆ జ్వాలలో నేను కూడా నీతో పాటు వస్తానని గాంధారి కూడా గాంధారి కూడా రెడీ అయ్యింది. నిలబడతాయండి దేహాలు, మనకు తెలియకుండానే నిద్రలోనే పోవచ్చు. ఈ రోజు ఉంటాం, రేపటికి ఉంటామో లేవు, సాయంత్రం ఏమవుతుందో తెలియదు. కాబట్టి సంసారం నిన్ను మోసం చేస్తుంది, ఈ దేహం నిన్ను మోసం చేస్తుంది. ఈ దేహం నువ్వు కాదు, ఆత్మ నేనని. కాబట్టి ధృతరాష్ట్రుడు కూడా విదురుని అనుగ్రహంతో నువ్వు ఆత్మస్థితిలో ఉండవయ్యా, ఈ దేహం నిలబడ్దని ముందే చెప్పాడు. కాబట్టి దీపం ఉండగా నిల్లు చక్కబెట్టుకున్నాడు. సంసారం అంతా పోయింది. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఏమై కౌరవులంతా సర్వనాశనం, ధర్మం తప్పి నాశనమైనారు. ఈయన తెలుసుకున్నాడు, నేను కూడా అట్లెందుకు పోవాలి, నేను ఈశ్వరుని వైపు మల్లుతానని మళ్ళినాడు. అప్పుడు ఆ మహారాజు దంపతుల ఆత్మత్యాగానికి ఆశ్చర్యచకితుడైన విదురుడు సంతోష సంతాపాలు పెనగొన్న హృదయంతో పుణ్యతీర్థాలకు వెళ్ళిపోతాడు. కాబట్టి ఆ విదురుని సమక్షంలోనే వాళ్ళిద్దరూ దేహత్యాగం చేసి వారి ఆత్మ పరమాత్మలో చేరిపోతుంది. కాబట్టి ఆశ్చర్యచకితుడైన విదురుడు, ధృతరాష్ట్రుడు, ధృతం అంటే పాడుబుద్ధి, అటువంటి వ్యక్తి కూడా ఈశ్వరుని ఆశ్రయించి ఒక నిశ్చలంగా ఒక ఆసనములో ఉండి పరబ్రహ్మ మీద దృష్టి పెడితే, ధృతరాష్ట్రుడు అంటే మనమే అండి, మనమే ధృతం అంటే మనమే, ఎవరో కాదు. కాబట్టి ధర్మంగా ఎవరుంటే వాడే పాండవుడు. అధర్మం, మానవులంతా అధర్ములే కదండి. నోరు తెరిస్తే అబద్ధాలు, ప్రొద్దున లేస్తారు, ఎవరి మీద నింద వేయాలి, ఎవరిని ఇబ్బంది పెట్టాలి, ఇతరుల ధనాన్ని ఎట్లా అపహరించాలి, ఇదే ఆలోచన ఉంటుంది. కాబట్టి ధర్మంగా ఎవరైతే ఉంటే వాడే పాండవుడు, అధర్మ అధర్మాన్ని ఆశ్రయిస్తే వాడే కౌరవులు. కాబట్టి ఎక్కడో లేరు కౌరవులు పాండవులు, మన మనస్సే దానికి కారణం. మన మనస్సే కురుక్షేత్రం, మన మనస్సే రణరంగం. కాబట్టి నువ్వు ధ్యానం చేసుకోవాలంటే నీ మనస్సులో చక్కగా ఈశ్వరుని చూసుకోవచ్చు. నీ ఇంద్రియాల అదుపులో లేకుంటే నువ్వే రాక్షసునివి, నువ్వే కీచకునివి, నువ్వే శకునివి, నువ్వే దుర్యోధనువి, నువ్వే దుశ్శాసనువి, నువ్వే రావణుడివి. నీ మనస్సు అదుపులో ఉంటే నువ్వే ఈశ్వరుడివి. కాబట్టి విదురుని ముందరనే వాళ్ళ ఆత్మత్యాగానికి సిద్ధమై, అయితే వాళ్ళిద్దరూ దేహత్యాగం చేస్తే వాళ్ళ ఆత్మ పరమాత్మలు చేరిపోతే అప్పుడు విదురుడు పుణ్యతీర్థాలకు వెళ్ళిపోతాడు. ఈ విధంగా విదుర గాంధారి ధృతరాష్ట్రుల వృత్తాంతాన్ని ఆ యొక్క ధర్మరాజుకు సంపూర్ణంగా వివరించిన నారదుడు తుంబురునితో కూడా స్వర్గలోకానికి సాగిపోయాడు. అనంతరము అజా అజాత శత్రుడు భీమసేనుని చూచి ఇలా అన్నాడు. ఎవరు? ఆ యొక్క ధర్మరాజు ఆ యొక్క భీమసేనునితో ఈ విధంగా చెప్తున్నాడు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.